నాకు మా అన్నయ్య అంటే చాలా ఇష్టం. మా అన్నయ్య.
అవును, తర్వాత మాట్లాడాలని నాలుక ఉండదు అంతేగా.
ఇంత ప్రేమతో పెడుతుంటే ఎంత ఓవరాక్షన్ చేస్తున్నాడో మా ఓడు. అవును, మీ అందరికీ చెప్పలేదు కదా, నేను business start చేస్తున్నాను. ఏం బిజినెస్ అనుకుంటున్నారా? జస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రమే ఈ బిజినెస్. అలా రోడ్డు మీద వెళ్తుంటే నాకు అప్పటికప్పుడు వేడి వేడి బొబ్బట్లేస్తూ కనబడ్డారు. అంతే, కార్ దిగి వెంటనే ఆ బొబ్బట్ల దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఈ బిజినెస్ ఒక అరగంట వరకు నాదే అని చెప్పా. అదేంటో ఆయన కూడా మొహమాట పడకుండా వెంటనే ఆ గరిటె తీసి నా చేతుల్లో పెట్టేశాడు. పర్ఫెక్ట్ గా అక్కడ నుంచొని బొబ్బట్లేస్తుంటే అబ్బా కరెక్ట్ గా సరిపోయావే అని మా అన్నయ్య వెనకాల నుంచి కౌంటర్లు వేస్తూ ఉన్నాడు. ఆ బొబ్బట్లు ఎలా కాల్చాలో తెలియక నేను చేస్తూ ఉంటే ఆ పక్కన ఆయన మాత్రం మాడిపోతున్నాయి, ఇది తిప్పు అది తిప్పు అంటున్నాడు. టెన్షన్ మనతో కాదని ఆయన పని ఆయనకే ఇచ్చేద్దామని ఇచ్చేసా. ఇంకా నుంచొని ఆయన ఎప్పుడెప్పుడు నాకు కావాల్సిన బొబ్బట్లు ఇస్తాడా అని వెయిట్ చేస్తూ ఉన్నా. ఆహా, నా చేతికి బొబ్బట్లు ఇవ్వగానే కోతి కొబ్బ చిప్ప దొరికినట్టు ఆ ఎక్స్ప్రెషన్స్ చూసారా? ఫుడ్ చూడంగానే అదొక టైప్ ఆఫ్ ఇమోషన్ అండి బాబు. కొన్ని కొన్నిసార్లు అందరూ అంటారు ఎలా తింటావమ్మా బాబు అంత తిండి అంటారు. బ్రతికేదే తినడం కోసం, ఇంకా తినకపోతే ఎలా చెప్పండి? మీరు మాత్రం తినరా ఏంటి? వేడి వేడిగా కాలేది మా అన్న నోట్లో పెడదాం అనుకున్నా, కానీ తిన్నాను ఓవరాక్షన్ చేశాడు. మా వదినకి అంత వేడిది పెట్టలేను కదా, ఎందుకంటే మా వదిన అంటే నాకు చాలా ఇష్టం, అందుకనే ఊది ఊది దానికోసం పెట్టే. Anyways, see you in the next vlog guys, bye.